కర్నూలు నగరంలోని 47వ వార్డు శ్రీనివాస్ నగర్ ప్రధాన రహదారి ప్రక్కన రుచికరమైన వంటలతో ప్రసన్న మెస్ సురేంద్ర ప్రారంభించారు. పేపర్ ప్లేట్లు వద్దు, అరటి ఆకులో ఆహారం తినడమే ఆరోగ్యమే మహాభాగ్యం ముద్దు అంటూ ప్రసన్న మీల్స్ నిర్వాహకులు సురేంద్ర తెలిపారు.
ఆ ఫ్యాన్ పనిచేసి అన్నం చల్లగా. ప్రేక్షకులకు ధన్యవాదములండి. ప్రకాష్ నగర్ ప్రసన్న మెస్ వాళ్ళము. నా పేరు సురేంద్ర. ప్రకాష్ నగర్ ప్రసన్న మెస్ వచ్చేసి శ్రీనివాస్ నగర్కు మార్చబడినది. ప్రకాష్ నగర్లో ఎల్ఆర్కే ల్యాబ్ ఆపోజిట్ శ్రీనివాస్ నగర్ రోడ్డుకు మార్చబడినది. ఇక్కడ మాకు 10 ఇయర్స్ నుంచి అనుభవం ఉన్నది ప్రకాష్ నగర్లో. వచ్చేసి ఆ బ్రాంచ్ శ్రీనివాస నగర్ రోడ్డుకు మార్చాము. మేము క్యాటరింగ్ చేయడం ప్యూర్ వెజిటేరియన్. మేము వచ్చేసి అరిటాకు భోజనం ప్రేక్షకులకు రుచికరంగా ఇవ్వాలనే ఉద్దేశంతో అరిటాకు భోజనము ఓపెన్ చేయబడినది. ప్రసన్న మెస్ ఒకటే కాదు, క్యాటరింగ్లకు అన్ని శుభకార్యాలు క్యాటరింగ్ చేయబడును. హాస్టల్ అవైలబుల్ ఉంది. ఏ ఫంక్షన్లకైనా క్యాటరింగ్ ఇవ్వగలము. ప్రేక్షకులు వచ్చి ఆహ్వానించవాలని కోరుతున్నాము.